Astroyogi మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి.
మేషరాశి ఓవర్వ్యూ.
ఈ సమయంలో మీరు మతపరంగా చాలా ఆసక్తిగా ఉన్నట్లు తెలుసుకుంటారు. మానసిక శాంతిని పొందటానికి మీరు మానవతా దృక్పథంలో సేవ చేయండి. పిచ్చిగా అమిత వేగంతో సాగిపోయే ఈ జీవన సరళితో విసిగిపోయిన మీరు ఈ హడావుడి నుండి కాసేపు తప్పుకోవడం మంచిది. అలాగే ప్రతిదాన్ని మంచి పని మంచి ఆలోచనలతో నిర్వర్తించడం సరైన నిర్ణయంగా మీరు భావించండి.
మేషరాశి రొమాన్స్.
ఈరోజు మీ భాగస్వామితో తిరిగి మీరు సంబంధం ఏర్పరచుకోగలుగుతారు. ఇటీవల దాకా ఇది మీకు వీలు కాని తరహాలో. రోజు సాగిపోతూ ఉండే దైనందిన గృహ సంబంధమైన సాధారణ జీవితం ప్రారంభంలో మీ సంబంధంలో ఉండే ప్రణయభరితమైన సంకేతాలను లేకుండా చేసి ఉండవచ్చు. ఈరోజు ఈ ప్రణయపూరిత జీవితానికి తిరిగి ఇంకొకసారి అంకురార్పణ చేసి ఆ కాంతి రేఖలను మరోసారి ప్రజ్వలింప చేయండి మీ జీవితాలలో.
మేషరాశి కెరియర్.
ఈ రోజు మీ ఆఫీసులో ఉండే ఎలక్ట్రానిక్ యంత్ర సామగ్రితో కొన్ని సమస్యలు పుట్టుకొస్తున్నట్లు మీరు గమనిస్తారు. మీ డేటాను కాపాడుకునేందుకు మీరు ముందు చర్యలను తీసుకుంటూ ఉండండి. ఎల్లప్పుడూ కూడా ఒక బ్యాకప్ సిస్టమ్ను కూడా సిద్ధంగా ఉంచుకుంటూ. ఇవన్నీ కూడా మీకు విసుగును పుట్టించడానికి మూల కారణాలు వంటివి. అయితే సరైన ముందు జాగ్రత్తలు తీసుకుంటే మీకు అంత తీవ్రమైన సమస్యలు ఉండవు.
మేషరాశి ఫైనాన్స్.
నష్టాలను గురించి క్యాష్ లోటు వల్ల మీరు జాగ్రత్తగా ఉండవలసిన టైం ఇది. ఈ రోజు మీరు కాస్త నిరుత్సాహకరమైన పరిస్థితిలో ఉన్నట్లు ఫీల్ అవుతూ ఉంటారు. మీ ఉద్దేశ ప్రకారం ఎంత ఎక్కువగా కష్టపడి పనిచేసినా ఫలితం దానికి తగ్గట్టుగా కనపడకపోవడంతో, ఇంకా వివరంగా చెప్పాలంటే మీరు చేసిన గట్టి కృషికి ఫలితాలు చాలా స్వల్పంగా ఉన్నట్లు ఫీల్ అవుతూ ఉంటారు. ఇప్పుడు పెద్ద పెద్ద మొత్తాలలో చెల్లింపులేమీ చేయకండి. మీకు అదే మొత్తంలో డబ్బు చేకూరుతుంది. ఈ రోజు నమ్మకం ఉంటే తప్ప మీరు ముందుకు వెళ్ళవద్దు. ఈ రోజు మీరు ఆర్థికంగా ఒక గడ్డు పరిస్థితిలో ఇరుక్కుపోవచ్చు, జాగ్రత్తగా ఉండకపోతే.
మేషరాశి హెల్త్.
మీరు ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు. ఈరోజు మిమ్మల్ని ఏ శక్తి కూడా ఆపలేదు. మీ యొక్క చురుకుదనం, మీలోని ఉత్సాహభరితమైన నూతన శక్తి మరియు మీలోని నిండుతనం మీ చుట్టూ ఉన్నవారికి నూతనోత్తేజాన్ని కలిగిస్తుంది. ఈరోజు మీ చుట్టూ ప్రతిదీ కూడా సవ్యంగా ఒక పద్ధతిలో సాగిపోతూ ఉంటుంది. అందుచేత ఇటువంటి సంతోషకరమైన టైంను ఎంజాయ్ చేయండి పూర్తిగా.
వృషభ రాశి ఓవర్వ్యూ.
ప్రణాళికలు వేసుకోవడానికి ఈరోజు అనువైన రోజు. ప్రస్తుతం అన్ని అంశాలు మీకు అనువైన మార్గంలోనే పయనిస్తున్నాయి. అందుచేత ఏదైనా ప్లానింగ్ చేసుకోవడానికి మంచి టైము. మీలో ఎవరైనా కష్టాలను ఎదుర్కొంటున్న వాళ్ళు ఉన్నట్లయితే ఇది వెంటనే మార్పులను చేపట్టే టైము. మీ భవిష్యత్తును బంగారుమయం చేసుకోవడానికి ఈ రోజే ప్రారంభించండి.
వృషభ రాశి రొమాన్స్.
ప్రణయంలో మీకు సంబంధించినంత వరకు అన్నీ సవ్యంగానే గడిచిపోతాయి ఈరోజు. మీలాగే మీరు చేసే వృత్తిలోనే పనిచేస్తూ ఉండే భాగస్వామిని మీరెప్పుడూ కోరుకుంటూ ఉన్నప్పటికీ ప్రత్యేకమైన మరొకరిని కలిసినప్పుడు వారు చేసే ప్రతిపాదనలకు మీరు నో అని చెప్పడానికి చాలా కష్టపడతారు. ఎందుకంటే మీ జీవిత భాగస్వామిలో మీరు చూసే లక్షణాలే ఈ వ్యక్తిలో సంపూర్ణంగా ఉన్నాయి కాబట్టి.
వృషభ రాశి కెరియర్.
మీరు గనుక వ్యాపారస్తులై ఉంటే ఈరోజు మీకు చాలా మంచిది. మీ వ్యాపారాన్ని విస్తృతపరచుకోవటానికి ఇది సరైన టైం అని గ్రహిస్తారు. ఇంకా దేని గురించి ఆలోచిస్తున్నారు? మామూలు కంటే ఎక్కువ పరిమాణంలో మీకు కస్టమర్ల బేస్ ఉంది. అలాగే అమ్మకాలు కూడా చురుకుగానే సాగుతున్నాయి. పూర్తిగా మీ కృషితో ముందుకు సాగిపోవటానికి ఇది చాలా ఫలప్రదమైన క్షణం మీకు.
వృషభ రాశి ఫైనాన్స్.
మీ ఆస్తులను వివిధ మార్గాలలో విస్తరింపచేయాలని మీరు ఆలోచిస్తూ ఉంటే, అలాగే ఆస్తిని కొనుగోలు చేయడంలో పెట్టుబడి పెట్టాలనుకుంటూ ఉంటే కొంతకాలం పాటు మీరు ఆగవలసి ఉంటుంది ఈ అవకాశాన్ని దొరకపుచ్చుకోవాలంటే. ఎందుకంటే అది లాభసాటిది కాదు కాబట్టి ప్రస్తుతం. ఈ రోజు ఈ విషయంలో మీరు పూర్తి పరిశోధన చేయండి. గృహ సంబంధమైన అలాగే వాణిజ్య సంబంధమైన ఆస్తులు రెండింటి వైపు కూడా చూడండి. ఏమైనప్పటికీ ఆస్తులకు సంబంధించిన ఏ అగ్రిమెంట్నైనా సరే ఈరోజు చేసుకోవద్దు.
వృషభ రాశి హెల్త్.
ఈరోజు మీరు అనుభవిస్తున్న అసహనాన్ని, మందగొడితనాన్ని అవతలకు విసిరివేయండి. మీ ఆరోగ్యాన్ని రక్షించుకోండి. ప్రస్తుతం మీరు చెప్పుకోదగ్గ మంచి ఆరోగ్యంతోనే ఉన్నారు. అలాగే ప్రస్తుతం మీరు చేస్తున్న ఫిట్నెస్ వ్యాయామం మీ ఆరోగ్యానికి ఇంకా లాభాన్ని చేకూర్చగలదు. అయితే అనారోగ్యకరమైన తిళ్ల వైపు మీరు ఆసక్తిని తగ్గించండి. నూనెలు మరియు వేపుళ్లను మానండి. వ్యాయామం మిమ్మల్ని నూతనోత్సాహంతో శక్తిమంతులుగా చేస్తుంది. ఈరోజు బాగా ఉండే మీ ఆరోగ్యాన్ని మీరు పూర్తిగా అనుభవించవలసిన ఈరోజు చాలా మంచిది.
మిథున రాశి ఓవర్వ్యూ.
మీరెప్పుడైనా ఆలోచించారా ఇంటిలో తరచుగా మనస్పర్ధలు ఎందుకు తలెత్తుతాయో? మీ ఆవేశాన్ని, కోపతాపాల్ని అదుపులో పెట్టుకోవడానికి మీరు ప్రయత్నించాల్సిన అవసరం ఎంతో ఉంది. పాజిటివ్ ఆలోచనతోనూ సహనం కలిగిన వ్యక్తిగా మీరు మీ గృహ వాతావరణంలో ఒక చక్కటి మార్పు తీసుకురావటమే మీ తక్షణ కర్తవ్యం.
మిథున రాశి రొమాన్స్.
ఒకవేళ మీరు వివాహితులై ఉన్నా లేక వివాహం నిశ్చయమై ఉన్నా మీరిద్దరూ ఈరోజు ఒక చిన్న ట్రిప్ పై బయలుదేరబోతున్నట్లు మీరు గమనిస్తారు. ఇది మీకు కొంచెం రిలాక్స్ అవటానికి, కాస్త టైమును ఒకరికొకరుగా గడపటానికి వీలవుతుంది. ఇది చాలా సరదాగా హాయిగా గడిచిపోయే కాలం. అందుచేత ఒక కెమెరాను సిద్ధంగా ఉంచుకోండి. మీ అనుభవాలను పదిలపరచుకోండి. ఈ కెమెరాలో బంధించి భవిష్యత్తులో వీటిని చూసి నవ్వుతూ హాయిగా కాలక్షేపం చేస్తూ ఉండవచ్చు.
మిథున రాశి కెరియర్.
పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయడానికి పనిలో టీం వర్క్, సహకారం అవసరమవుతాయి. మీరు ఏ విధమైన వ్యతిరేకతను ఎదుర్కొనే అవకాశం లేదనే సూచనలు కనిపిస్తున్నాయి. అయినప్పటికీ ఇతరులను మామూలుగా లెక్కగట్టడం, మనవాళ్లే కదా అనుకోవడం మీకు క్షేమదాయకమైనది కాదు. మీపై ఇతరుల విశ్వాసాన్ని అలాగే నిలుపుకోవడం, పోషించుకోవడం కోసం మీరు శ్రద్ధగా పనిచేస్తూ ఉండాలి.
వారిలో ఉండే సృజనాత్మకతను, నైపుణ్యాన్ని ప్రదర్శించడానికి అవకాశాన్ని ఉపయోగించుకునే వారికి విజయం తథ్యం ఈరోజు. వారిలో ఉండే సృజనాత్మకతను ఇంకా మెరుగుపరుచుకోవడానికి ఏదైనా చేయగలిగితే వారు అధికంగా లాభపడతారు.
మిథున రాశి ఫైనాన్స్.
ఈ రోజు మీరు చేపట్టబోయే భాగస్వామ్యం మీకు చాలా లాభదాయకమైనదిగాను ఫలవంతమైనదిగాను ఉంటుంది. అందుచేత మీ వ్యాపారం కోసం మీరు భాగస్వామ్యం చేసుకోవాలని ఆలోచిస్తూ ఉంటే అటువంటి ఆలోచనతో ముందుకు సాగిపోండి. ప్రస్తుత తరుణంలో కొద్ది కాలం పాటు మీతో కొలాబరేషన్ చేసుకునే ప్రతిపాదన ఏదైనా ఉంటే దానిని కూడా మీరు అంగీకరించి ముందుకు సాగిపోవచ్చు. మీరిద్దరూ భాగస్వాములు కలిసి ఉంటే శక్తివంతులుగా సమర్థవంతంగా పనిచేయగలరు. ఏ ఒక్కరు విడిగా ఉంటే పనిచేసే దానికంటే అని గమనిస్తారు మీరు.
మిథున రాశి హెల్త్.
అవసరం లేని ఒత్తిడి కొద్ది కాలం పాటు అధిక రక్తపోటును కలిగించవచ్చు. మీకు దీనిని అదుపులో పెట్టుకునేందుకు దుఃఖాన్ని, విచారాన్ని ప్రక్కకు నెట్టేయండి. అలాగే ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. స్వయంగా మీ అంతటి మీరే మందుల వాడకాన్ని చేయకండి. అది పరిస్థితిని ఇంకా తీవ్రంగాను జటిలమైనదిగాను చేయవచ్చు. దీని నుండి తొందరగా కోలుకోవడానికి ఆరోగ్య చిట్కాలను పాటించడం చాలా శ్రేయస్కరమైనది.
కర్కాటక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ ఎజెండాలో వినోద కాలక్షేపం ఒక ముఖ్యమైన అంశంగా ఉంటుంది. గో హెడ్, ప్లాన్ చేయండి. ఏదో ఒక వింతగా వినోదంగా ఉండే కార్యక్రమానికి మీరు, మీ స్నేహితులు, మీ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఆనందించేట్లుగా ఏదో ఒకసారి మీ బాధ్యతలను ప్రక్కన పెట్టి ఈ అవకాశాన్ని మీరు చేజిక్కించుకోండి.
కర్కాటక రాశి రొమాన్స్.
ఈ రోజు మీరు మీ భాగస్వామి ఒకరికొకరుగా ఇంకా బాగా లోతుగా తెలుసుకోవాలని ఆశిస్తున్నట్టు గ్రహిస్తారు. మీరిద్దరూ మీ యొక్క వ్యక్తిగత ఆత్మ పరిశీలన, పరిశోధన చేసుకుంటున్నట్టు అనిపిస్తుంది. అలాగే మీ ప్రియులతో ఈ ఆత్మశోధనలో మీరు అర్థం చేసుకున్నటువంటి వాటిని గురించి మీ అభిప్రాయాలను పంచుకోవాలని చూస్తూ ఉంటారు. ఒకరితో ఒకరు మీ భాగస్వాములతో నిజాయితీగా, నిర్భయంగా మాట్లాడుకోవటానికి ఈ టైమును, ఈ అవకాశాన్ని ఉపయోగించండి. చివరకు ఇది మీ ఇద్దరిని ఇంకా దగ్గర చేస్తుందని మీకు తెలుసుకుంటారు. ఇటువంటి సంభాషణలు, మనసిచ్చి మాట్లాడుకోవటం అన్నవి ఒక సామరస్యపూరితమైన వాతావరణాన్ని కల్పిస్తుంది ఇంట్లో.
కర్కాటక రాశి కెరియర్.
ఈరోజు ఏ వృత్తి రంగంలో మీ నైపుణ్యం వెనుకబడి ఉంది లేక బలహీనంగా ఉంది అన్న విషయాన్ని తెలుసుకోవాలని ఆశిస్తూ ఉంటారు. అలాగే వాటిని మెరుగుపరుచుకునే విధానంపై ఒక వ్యూహాన్ని సిద్ధం చేసుకుంటారు. ఇది బహుశా కంప్యూటర్ రంగానికి సంబంధించినది కావచ్చు, లేక మీ కమ్యూనికేషన్ నైపుణ్యానికి సంబంధించి కావచ్చు. మీ యొక్క బలహీనతలను మెరుగుపరుచుకోవటానికి అలాగే బలోపేతం చేసుకోవడానికి కూడా మీరు ఒక సలహాదారుణ్ణి కానీ ఒక నిపుణుడిని కానీ కలుసుకోవచ్చు. లేకపోతే ఇటువంటి వాటికి సంబంధించిన సాహిత్యాన్ని, గ్రంథాలను చూడవచ్చు.
కర్కాటక రాశి ఫైనాన్స్.
ప్రస్తుత తరుణంలో మీ వ్యాపారం మంచి ఊపులో విజృంభిస్తూ ఉంది. మీరు అవసరమైనంత వేగంగా పనిచేయలేకపోతున్నప్పటికీ ఈ మధ్యనే మీరు తీసుకున్న ధైర్యమైన చొరవకు thanks. మీరు కాస్త అలసట, నీరసంతో బాధపడుతున్నప్పటికీ మీకు ఆర్థికంగా ఇది చాలా గొప్ప అనువైన టైం. అందుచేత మీ పనిని అదే వేగంతో చేసుకుపోతూ ఉండటానికి ప్రయత్నించండి.
కర్కాటక రాశి హెల్త్.
ఈరోజు అధిక రక్తపు పోటుతో సమస్యలు ఉండవచ్చు మీకు. మీలో ఉద్రిక్తతను తగ్గించడానికి అలాగే శారీరకంగా మీరు కులాసాగా ఉండటానికి మీరు మామూలుగా ఉండే దైనందిన కార్యకలాపాలలో మునిగిపోయి ఉండండి. ఒకవేళ మీ రక్తపోటు ప్రమాద స్థాయిని దాటిపోతుందనిపిస్తే ఒక క్వాలిఫైడ్ ఫిజిషియన్ని కలవండి పరిస్థితిని అదుపులో ఉంచడానికి.
సింహరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు ప్రశాంతంగా, హాయిగా, నిశ్చలమైన జీవితం గడుపుతారు. మీ ఇంట్లో మీరు బయటకు వెళ్ళి డబ్బు ఖర్చు పెట్టే ఆనందాన్ని పొందాల్సిందిగా అవసరమేమీ లేదు. ఒక్కోసారి జీవితంలో చిన్న చిన్న విషయాలే మనకు పెద్దగా సుఖ సంతోషాలను ఇస్తాయి. మీ ఆప్తులతో, భాగస్వామితోనూ కాలక్షేపం చేస్తారు.
సింహరాశి రొమాన్స్.
ఈరోజు మీ ప్రణయ ప్రవాహంలో మీరు కాస్త నెమ్మదిగా, శాంతంగా సాగిపోవాలి మీ భాగస్వామితో. మీరు ఒక అనవసరమైన వాగ్వివాదంలో దిగే అవకాశం కనిపిస్తోంది కాబట్టి కొన్ని అనవసరమైన విభేదాలు, కలహాలతో మీరు బాధపడుతూ ఉండవచ్చు. అయితే మీ భాగస్వామికి మీ ప్రేమకు గుర్తుగా ఏదైనా ఒక చిన్న బహుమతినిస్తే ఈ ఉద్రిక్తత తగ్గిపోయి సామరస్యం, సౌహార్దం అనేది మీ అనురాగ బంధంలో వెల్లివిరుస్తాయి మరోసారి.
సింహరాశి కెరియర్.
ఈ రోజు మీ వృత్తి రంగంలో మీ భాగస్వామితో కలిసి పనిచేసే వీలు కలిగి ఉన్న ఒక అవకాశం రావడం చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఇదే మీరు ఉన్నతమైన కార్యాచరణ పథకం లాంటిది కానక్కర్లేదు. దీనిని గురించి మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించవలసి ఉంటుంది. ఏదైనా ప్రధాన నిర్ణయం తీసుకునే ముందు మీ భాగస్వామితో దీనిని గురించి వివరంగా, కూలంకషంగా, దాపరికం లేకుండా చర్చించండి.
సింహరాశి ఫైనాన్స్.
మీరు పని మీద ప్రయాణం చేయవలసి వస్తే మీరు విదేశాలకు పని మీద వెళ్ళవలసి ఉంటుందని సూచించబడవచ్చు. ఈరోజు దురదృష్టకరమైన విషయం ఏమిటంటే మీకు ఈ ట్రిప్ ఆశించినంత ఫలప్రదం కాకపోవచ్చని ఊహించవచ్చు. ఈ ట్రిప్పుపై మీకు వచ్చిన ప్రతిపాదనలు ఎక్కడో ఒకచోట గతి తప్పవచ్చు. అందుచేత ఇటువంటి వ్యాపారంపై మీరు అతిగా ఆశలు పెట్టుకోకండి.
సింహరాశి హెల్త్.
ఈరోజు మీ పరిస్థితి అంత బాగోలేదు. Take it easy. వ్యాయామం పరంగా చూస్తే మీరు ఈరోజు కాస్త బద్ధకంగానూ నిరుత్సాహంగానూ ఉన్నట్లు చూస్తుంది. ఈరోజు జిమ్ముకు వెళ్ళాలని మీకు తెలుసు, కానీ వెళ్ళటానికి అంత ఉత్సాహాన్ని చూపించరు. ఈరోజు కనీసం మంచి పుష్టికరమైన ఆహారాన్ని తీసుకోవటానికి ప్రయత్నించండి. లేకపోతే మీరు మీ ఫిట్నెస్ విధానంలో వెనక్కి పడిపోయే అవకాశం ఉంది. వృధాగా రేపు మీరు చేయబోయే మొట్టమొదటి పనిగా జిమ్ముకు వెళ్ళి వ్యాయామాన్ని పునః ప్రారంభించవచ్చు.
కన్యారాశి ఓవర్వ్యూ.
ఈరోజు కొన్ని డెడ్ లైన్లను మీరు మిస్ అయ్యే అవకాశం ఉంది. ఈ విషయంలో మీరు తగినంత శ్రద్ధ, జాగ్రత్త తీసుకున్నట్లు లేదు. ఈ అవకాశాన్ని పరిగణనలోకి తీసుకుని ఒకవేళ మీరు ఏ ముఖ్యమైన పనులు చేపట్టినా ఉద్యోగం కోసం దరఖాస్తు చేసుకోవడమో, స్కూల్ ప్రోగ్రాం లేదా సిలబస్ను నిర్ణయించడమో చేస్తుంటే ఈ విషయాలలో ఎక్కువ శ్రద్ధ వహించడం మంచిది.
కన్యా రాశి రొమాన్స్.
మీ క్రొత్త సంబంధ బాంధవ్యంతో మీరు చాలా బిజీగా ఉంటారు ఈరోజు. మీ భాగస్వామి తమ మనోభావాలను మీకు అభిమానపూర్వకంగా శ్రద్ధగా వివరించి చెప్పడం చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఇటువంటి ప్రేమాభిమానాలు, ప్రేమావేశాలు మీలో తమ ప్రతాపాన్ని చూపిస్తూ ఉంటే ఈ విషయంలో కొంచెం తీవ్రమైన ఆలోచన పరిశీలన చేయండి ఈరోజు. ఈ ప్రతిపాదన అంత చెడ్డదైన ఐడియా కాదు కదా. ఈ బాంధవ్యాన్ని మంచిగా పెంచుకుంటూ కొనసాగించండి. మీకు తృప్తినిచ్చే మీ ఆశ నెరవేర్చే మార్గంలో ప్రయాణిస్తూ ఉండండి.
కన్యా రాశి కెరియర్.
అమ్మకం సంబంధిత వ్యవహారాలలో ఉద్యోగం చేసేవారు వారి లక్ష్యాలను సాధించుకోవటంలో కొంచెం ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉందని గ్రహిస్తారు. సీనియర్లచే కూడా విమర్శలు రావచ్చు. ప్రతి క్షణం కూడా మీరు మీ కాళ్ల మీద నిలబడి ఉండవలసిన అవసరం ఉంది. ఇంతవరకు మీ ఇంటి దగ్గర నుండి మీ పనిని చేసుకుంటున్నట్లయితే ఒక వాణిజ్యపు ఆఫీసుకు మారే అవకాశాలు చాలా బలంగా కనిపిస్తున్నాయి.
కన్యా రాశి ఫైనాన్స్.
మీ ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది మీకు తెలియకుండానే. ఈ రోజు ఆర్థికంగా మీరు అభివృద్ధిని గమనిస్తారు. వాటి ఫలితాలను చూసి ఆనందిస్తారు కూడా. మీరు నిదానంగా ఆర్థిక ప్రగతి వైపు చేపట్టిన సరైన చర్యలే మిమ్మల్ని సరైన మార్గంలో నడిపిస్తాయి. ఈ రోజు కొన్ని స్వల్పకాలిక లాభాలను మీరు చూస్తున్నప్పటికీ ప్రోత్సాహకరమైన ఈ అభివృద్ధిని చూసి లాభాలను పొందడానికి కృషి చేయండి.
కన్యా రాశి హెల్త్.
ప్రస్తుతం మీరు ఒక దుర్ఘటనలో చిక్కుకునే అవకాశం ఉంది. అందుచేత జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి. పనిలో ఉన్నప్పుడు కానీ ప్రయాణం చేస్తున్నప్పుడు కానీ గాయాలు సంభవించే అవకాశం చాలా ఉంది ఈరోజు. అప్రమత్తంగా మెలకువగా ఉండండి. అంతా జరిగిపోయిన తర్వాత సారీ ఫీల్ అయ్యే కంటే ముందు జాగ్రత్తతో ఉంటే మంచిది కదా. ట్రాఫిక్ నిబంధనలను పాటించండి. పదునుగా ఉండే సాధనాలను, ఎలక్ట్రిక్ ఉపకరణాలను మరియు నిప్పుతో ఎక్స్ట్రా జాగ్రత్తతో ఉండండి.
తులారాశి ఓవర్వ్యూ.
ఈరోజు పెండింగ్లో ఉన్న ప్లాన్లను అన్నింటినీ కార్యాచరణలో పెట్టే మూడ్లో ఉంటారు. వాటిని అలాగే ఆలస్యం చేస్తే సాగదీయటానికి మీరు ఒప్పుకోరు. ఆ ఓర్పు కూడా ఉండదు. కేవలం ఫలితాలనిచ్చే పరిష్కారాలనే ఎంచుకుంటారు. ఈరోజు మీ ప్రాజెక్టులన్నింటిలోనూ మీరు ముందంజ వేయాలని కోరుకోవటం మీ ప్రత్యర్థులను అబ్బురపరుస్తుంది.
తులారాశి రొమాన్స్.
ఈరోజు మీ బాంధవ్యంలో ఒక అపార్థం లేక అపోహ కానీ లేక ఒక చిన్న కలహం కానీ సంభవించవచ్చు. ఇది పరిష్కారం కావడానికి కొంత టైం పట్టవచ్చు. మీరు ఒక్కసారిగా ఆశ్చర్యపోయి ఉండవచ్చు. ఇటువంటి సమస్య తలెత్తుతుందని ముందుగానే మీరు ఊహించలేదు. ఏమైనప్పటికీ మీరు చేయవలసిందల్లా మీ భాగస్వామితో ఓపికగా మనసిచ్చి మాట్లాడటం ప్రారంభించటం. అప్పుడు మీరు ఈ సమస్యను సునాయాసంగా పరిష్కరించగలుగుతారు. దీని గురించి మాట్లాడటానికి భయపడకండి.
తులారాశి కెరియర్.
మీరు సొంతంగా వ్యాపారాన్ని నడిపిస్తున్నట్లయితే సీనియర్ ఉద్యోగస్తులు కొందరు మీ సంస్థకు ఒక క్రొత్త జీవితాన్ని ప్రసాదించగలరు. ఒకవేళ మీరు మీ యాజమాన్యంతో మీకు ఇంక్రిమెంట్ కావాలని మాట్లాడదలుచుకున్నట్లయితే అటువంటి ఆలోచనను ఈ రోజుకు విరమించుకోండి. అటువంటి అభ్యర్థన తిరస్కరించబడి ఫలితాన్ని ఇవ్వకపోవచ్చు ఈరోజు.
తులారాశి ఫైనాన్స్.
ఆర్థిక పరంగా ఈ రోజు మీకు చాలా మంచి రోజు. ఈ రోజు మీరు పెద్దగా ఆర్థిక సమస్యలు ఏమీ ఎదుర్కొనే అవసరం లేదు. అలాగే మీరు డబ్బు సంపాదించే ఆధారం స్థిరంగా దృఢంగానే ఉన్నట్లు గమనిస్తారు. అయితే పరిస్థితి ఎప్పుడు ఇలాగే ఉంటుందిలే అని అనుకోకండి. అందులో కొంత సొమ్మును తీసి బ్యాంకులో జమ చేయటం మర్చిపోకండి. పెద్ద పెద్ద కొనుగోళ్లు చేసేటప్పుడు అరువు పద్ధతిని గురించి పూర్తిగా తెలుసుకుని అప్రమత్తంగా ఉండండి.
తులారాశి హెల్త్.
ఈరోజు మీరు అసాధారణమైన ప్రశాంతతతో ఉన్నట్లు ఫీల్ అవుతూ ఉంటారు. కొన్ని ఇంటిలోనివి, కొన్ని పనిలోని సమస్యలు సర్దుకుపోవడం ప్రారంభమైంది. అంచేత మీరు ఈరోజు హాయిగా, స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకోవచ్చని భావిస్తారు. మీరు ఇటువంటి ప్రశాంతమైన వాతావరణంలో యోగా, ధ్యానంతో ఇటువంటి మంచి కాలాన్ని, పరిస్థితులను ఇలాగే కొనసాగనివ్వండి. లేకపోతే మీ కుటుంబ సభ్యులతో విరామంతో హాయిగా వాకింగ్ చేయండి ఈరోజు.
వృశ్చిక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ కుటుంబ సభ్యుల సమక్షంలో, ఆప్తుల సమక్షంలో మీరు ఎంతో పునరుజ్జీవం పొంది నూతనోత్సాహంతో ఉంటారని సంకేతాలు కనిపిస్తాయి. అందుచేత మీ దగ్గర బంధువులతో ఈరోజు సరదాగా కాలక్షేపం చేస్తారు. చివరికి మీరు ఇదివరకు ఎన్నడూ చూడని క్రొత్త వ్యక్తులతో పాటుగా మీ సొంత వారితో కూడా సమయాన్ని వెచ్చించి ఆనందిస్తారు.
వృశ్చిక రాశి రొమాన్స్.
కొద్ది కాలంగా మీ ప్రణయంలో భాగస్వామి కోసం ఫలితం లేకుండా చూస్తూ ఉంటే మీ అదృష్టం వెనక్కి తిరిగి మీ వైపు చూస్తూ ఉండే రోజు. ఈ విషయంలో ప్రోత్సాహకరమైన అభివృద్ధిని సాధించగలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీ కళ్ళను తెరిచి ఉంచి ఇదివరకు మీరు పట్టించుకోకుండా ఉన్న కొంతమంది ద్వారా వారు ఏమైనా మార్గాలను చూపించగలరేమో చూడండి. తర్వాత మీకు లభించిన దానితో మీరు ఆశ్చర్యపోవచ్చు.
వృశ్చిక రాశి కెరియర్.
ఈరోజు మీకు జీవితంలో ఒకేసారి అనేటటువంటి ఒక మహదవకాశం లభిస్తుంది. మీకు ఇష్టమైన, ఆకర్షణీయంగా ఉండే ఒక ఉద్యోగాన్ని చేపట్టడానికి అది ప్రస్తుతం మీరుండే లొకాలిటీ కంటే దూరంలో ఉండవచ్చు. అంచేత ఈ పొజిషన్ కోసం మీరు మీరుండే ప్రదేశాన్ని మార్చుకోవాల్సి ఉంటుంది. దీనిని స్వీకరించడంలో వెనకాడకండి. ఇది మీ ఉద్యోగ జీవితంలో అద్భుతాలను సృష్టిస్తుంది.
వృశ్చిక రాశి ఫైనాన్స్.
ఈరోజు మీరు చిన్న చిన్న విలాసాలతో కాలక్షేపం చేస్తున్నారని గమనిస్తుంది. జ్యువెలరీ కానీ మ్యూజిక్ సీడీలతో కానీ ఇవేమంత ఖరీదైనవేమీ కావు, కానీ మీకు అత్యంత ఆనందాన్ని, మానసిక ఉల్లాసాన్ని కలిగించేవి. ప్రస్తుతానికైతే అతిగా మాత్రం ఉండకండి. మీ క్రెడిట్ కార్డును ఉపయోగించవద్దు. మీరు ఇటువంటి బిల్లులను తొందరలోనే చెల్లించవేయగలిగే స్థితిలోనే ఉన్నారు కాబట్టి ఎంజాయ్ చేయండి.
వృశ్చిక రాశి హెల్త్.
అధికంగా ఆశయాలను, వ్యయాలను పెంచుకోవడం కూడా మీకు మనశ్శాంతి లేకుండా గడ్డగట్టుకుపోయేలా చేస్తాయి. ఈ ప్రక్రియలో మీరు ఎవరినో ఒకరిని సంతోషానికి దూరం చేస్తారు. మీరు అనుసరించే పాదాలను జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. మళ్ళీ వాళ్లతోనే మీకు ఎప్పుడు ఏది అవసరమవుతుందో తెలియదు. అందరితోటి మంచిగా ఉండటం అన్నది మీకేమీ హాని కలిగించేటటువంటిది కాదు. అందుచేత మంచిగా, మర్యాదగా, సౌమ్యంగా మెలగండి ఈరోజు.
ధనుర్రాశి ఓవర్వ్యూ.
గత కొద్ది కాలం నుండి మీరు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి లేక వాటిపై మీకున్న గందరగోళాన్ని పోగొట్టుకోవటానికి ఈరోజు మీరు మీ శ్రేయోభిలాష యొక్క సలహా సహాయాన్ని పొందవచ్చు. చాలా కాలం నుండి మీరు ఈ సమస్యలను చక్కబెట్టుకోవాలని ప్రయత్నిస్తూనే ఉన్నారు. మీకు తెలిసి ఉన్న ఈ వ్యక్తి మీకెంతో సహాయపడతాడు.
ధనుర్రాశి రొమాన్స్.
ఆప్తులకు సరైన బహుమతి కోసం వెతకటం మీకు కొంత ఆనందాన్ని, సంతృప్తినిస్తుంది. ఏమైనప్పటికీ మీ వైఖరిలో మీరు చాలా ధైర్యంగా, ముక్కుసూటిగా పోయే స్వభావంతో ఉండాలి. మీ భాగస్వామి అంటే మీకు ఎంత ప్రేమో, మీరెంత శ్రద్ధ తీసుకుంటారో వారి గురించి అని తెలియజేసే అవకాశాన్ని మిస్ అవ్వకూడదు అనుకుంటే సిగ్గుపడకండి. మీ హృదయంలో ఉండే కోరికను వెల్లడి చేయండి. ప్రేమ పథంలో మీరు చేపట్టబోయే ప్రయాణానికి వీలుగా.
ధనుర్రాశి కెరియర్.
సేల్స్, మార్కెటింగ్ రంగాలలో ఉండేవారికి గత కొద్ది కాలంగా మీరు చాలా ఒత్తిడికి లోనై ఉంటున్నారు. ఈరోజు అటువంటి ఒత్తిడి, ఉద్రిక్తత భారం తగ్గిపోయి ఉండటం మొదలవుతుందని తెలిసి మీరు చాలా సంతోషంగా ఉంటారు. ఈ టైంని సద్వినియోగం చేసుకోండి. ఈ మధ్య మీరు పడ్డ శ్రమ, కృషిని గురించి కాస్త నెమరు వేసుకుంటూ అలాగే మీ భుజాన్ని మీరే తట్టుకోండి ఆనందంగా. ఈరోజు మీ పని పూర్తయిన తరువాత మీ స్నేహితులతో కలిసి కాస్త రిలాక్స్ అవ్వండి.
ధనుర్రాశి ఫైనాన్స్.
ఈ మధ్య మీరు మీ రాబడిలో పెరుగుదలను ఆశిస్తూ ఉంటే ఈరోజు అటువంటి శుభవార్తను వినే రోజు. ఇది జరగటానికి చాలా కాలం పట్టినప్పటికీ మీ ఓర్పు, విశ్వాసం మీకు మేలు చేసే ఇప్పటికే అదనంగా వచ్చిన నిధులను తెలివిగా ఉపయోగించండి. ఏమైనప్పటికీ మీకు వారిచ్చిన ఈ లాభాన్ని తొందరగా పోగొట్టుకోకుండా.
ధనుర్రాశి హెల్త్.
ఈరోజు మీరు ఆహార విషయంలో శాకాహారానికి మారాలని తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటారు. మీ ఆరోగ్యమే మీ మహాభాగ్యమని సామెత చెబుతోంది. మాంసం నుండి దూరంగా ఉండటం ఆరోగ్యానికి మంచిదనే అభిప్రాయం మీకు ఉంటే అదే చేయండి. మీరు అనుకున్నట్లుగా ఈ విషయంలో ఒకసారి ప్రయత్నం చేసి చూడడంలో హాని ఏమీ లేదు. ఆరోగ్యకరమైన లైట్గా తీసుకున్న ఆహారం మీ జీవితాన్ని మార్చివేస్తుంది అభివృద్ధి వైపు.
మకర రాశి ఓవర్వ్యూ.
ఈరోజు కొద్దిగా విచారంగా, మూడీగా, ముభావంగా ఉంటారు. అయినప్పటికీ మీ జీవితంలో సంభవిస్తున్న నెగిటివ్ ప్రభావాన్ని అణగదొక్కటానికి తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటారు. ఒక స్థాయిలో కంప్లీట్ చేయడం మీకు అనుకూలించవచ్చు. ఇటువంటి ఈ రోజు గడిచిపోవటానికి ఇంకొంతకాలం ఇలాంటి పరిస్థితులను అధిగమించడానికి మీరు వేచి చూడవలసి వస్తుంది.
మకర రాశి రొమాన్స్.
ప్రణయ బంధాల్లో చిక్కుకుపోయి ఉన్న వాళ్ళకి ఈ రోజు చాలా ఆశ్చర్యకరమైన రోజు. మీ భాగస్వామిని ఆశ్చర్యంలో ముంచెత్తాలని మీరు ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే మీ భాగస్వామి కూడా మీ పట్ల ఇదే మాదిరిగా చేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. మీ ప్రేమను, ఆప్యాయతను చూపిస్తూ మీరు ఈ రోజు కొంచెం అపరిమితంగానే ఉండండి. మీ ప్రవర్తనలో మీరు ఇదే మాదిరి ప్రతిస్పందనను చూస్తారు.
మీ భాగస్వామి వద్ద నుండి ఇంకా అనేక హృదయపూర్వకమైన రీతులలో ఈ రోజు మీరిద్దరూ ఒక గొప్ప సాయంకాలాన్ని పంచుకుంటారు, హాయిగా, ఖుషీగా.
మకర రాశి కెరియర్.
ఇటీవలి కాలంలో మీరు నిరుద్యోగిగా ఉన్నట్లయితే మీ జాతకం మీకోసం పనిచేస్తుంది. ఇప్పుడు మీ తరఫున అటువంటి ముఖ్యమైన అవకాశాన్ని మీకు లభింపచేయటానికి కళ్ళు తెరుచుకుని నమ్మకంతో, విశ్వాసంతో ఎదురు చూస్తూ ఉండండి. ఎటువైపు నుండి ఆ ఉద్యోగం మీకు రాబోతోందో బహుశా మీరు ఊహించినటువంటి, ఇంతవరకు చూడనటువంటి చోట నుండి కావచ్చు.
మకర రాశి ఫైనాన్స్.
రసాయన పరిశ్రమలో పనిచేస్తూ ఉండేవారికి ఇది మంచి రోజు. మీరు చివరికి ఒక ల్యాబొరేటరీలో కానీ లేక ఒక ఫ్యాక్టరీలో కానీ పనిచేస్తూ ఉండొచ్చు. వృత్తిపరంగా, ఆర్థిక పరంగా కానీ మీ మార్గంలోకి వచ్చే కొన్ని లాభాలను అందుకుంటారు ఈరోజు. మీరు రసాయనాలకు సంబంధించిన వ్యాపారంలో గనుక పనిచేస్తున్నట్లయితే మీ కళ్ళని విశాలంగా తెరిచి గమనిస్తూ ఉండండి ఈరోజు. మీరు అతి లాభసాటి అయిన ఉత్తేజకరమైన వ్యాపార అభివృద్ధిని చూస్తారు.
మకర రాశి హెల్త్.
నిన్న రాత్రి మీరు కన్న స్పష్టమైన కల ఈ రోజంతా మిమ్మల్ని వేధిస్తూ ఉండే అవకాశం ఉంది. ఈ కల మిమ్మల్ని రాత్రంతా విశ్రాంతి లేకుండా కష్టతరంగా చేస్తూ నిద్రాభంగం చేసి ఉండవచ్చు. అయితే దీని గురించి పెద్దగా బాధపడవలసిందేమీ లేకపోయినప్పటికీ మీరు నిద్రకు ఉపక్రమించే ముందు ప్రోత్సాహకరమైన మంచి ఆలోచనలతో నిద్రకు తయారవటం ముఖ్యం కూడా. లేకపోతే మీరు నిద్రాభంగంతో అలసిపోవలసి ఉంటుంది.
కుంభరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు కొంత రిఫ్లెక్టివ్గాను మరికొంత ఇంట్రాస్పెక్టివ్గాను, అంటే జ్ఞాపకాలలోకి వెళ్ళిపోయి దీర్ఘాలోచనలో పడినట్లుండే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటారు. మీరెంతవరకు వచ్చారు, మీ జీవిత ప్రస్థానంలో ఎలా వచ్చారు ఇక్కడ దాకా, అలాగే ఇక ముందు ఎలా వెళ్తారు అనే విషయం గురించి మీరు తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటారు.
కుంభరాశి రొమాన్స్.
ఇటీవలే మీరు మీ స్నేహితుడి వద్ద నుండి ఆశ్చర్యకరంగా ఒక ప్రతిపాదనను అందుకుంటే అటువంటి ప్రతిపాదనపై తీవ్రంగా ఆలోచించవలసి ఉంటుంది. కాబట్టి ఈ టైంను వినియోగించుకోండి. తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకండి, ఎందుకంటే ఈ అవకాశం మీకు ఎక్కడి నుండి వచ్చిందో మీకు సరిగ్గా తెలియదు. ఈ ప్రతిపాదనను పరిశీలించడానికి కొంత టైం కావాలని అడగటానికి సంకోచించకండి. అలాగే దీనిని గురించి మీ కుటుంబ సభ్యులతోనూ మీ ఆప్తమిత్రులతోనూ చర్చించండి.
కుంభరాశి కెరియర్.
కొంతకాలంగా మీరు కన్నేసిన ఉద్యోగానికి మీరు అప్లై చేసి ఉంటే దానిని గురించి శుభవార్తను అందుకునే రోజుది. ఈ శుభవార్తను వెంటనే అందుకోవడానికి వీలుగా మీరు టెలిఫోన్ వద్దే కూర్చుని ఉండండి. ఈ ఉద్యోగాన్ని మీరు కావాలని కోరుకుని ఉంటే దానిని అంగీకరించండి. మీ భవిష్యత్ వైపు సాగిపోవటానికి సిద్ధమవ్వండి. మరి
కుంభరాశి ఫైనాన్స్.
మీరు చాలా కాలంగా కొనాలని చూస్తున్న కొత్త ఇంటి కోసం వెతకటానికి ఈ రోజు మంచి రోజు. మీరు ఒక్క రోజులోనే మీకు నచ్చిన ఇల్లు చూడటం, బేరమాడటం జరగకపోయినప్పటికీ మీరు అదే పనిలో ఉంటూ వెతకటం ప్రారంభించేయాలి. వివిధ రకాల ఇళ్లను చూడటం వల్ల మీకు కావలసిన నచ్చిన ఇల్లును ఎంచుకోవటం సులభమవుతుంది. అలాగే మీకు వాటి నుండి నచ్చిన దాన్ని ఏదో ఒకదాన్ని ఎంచుకోవచ్చు.
కుంభరాశి హెల్త్.
రక్తపోటు, మధుమేహం వ్యాధితో బాధపడుతూ ఉండేవారు ఈ రోజు అప్రమత్తంగా ఉండాలి.
ఆరోగ్య విషయంలో మీ ఆహారపు అలవాట్లను, ఎక్సర్సైజ్ను కొనసాగిస్తూ ఉండండి ఖచ్చితంగా. అలాగే వీలైనంత వరకు మీ ఒత్తిడి స్థాయిని తగ్గిస్తూ ఉండండి. యోగా, ధ్యానం అనే చర్యలు మీ ఫిట్నెస్ స్థాయికి మిమ్మల్ని దగ్గరగా తీసుకురావడానికి సహాయం చేస్తాయి.
మీనరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ చుట్టూ ఉన్న వలయాన్ని ఛేదించుకుని బయటపడి ధైర్యంగా రిస్క్ తీసుకోవాలని ఆశిస్తారు. మీ జీవితంలో అన్ని కోణాల్లో కూడా ఈ వేళ చెప్పుకోదగ్గ విధంగా ముందంజ వేయాలని అనుకుంటారు. మీ బంధువులతోనూ అలాగే కెరీర్లోనూ కూడా, లేకపోతే ఆకాశంలో విహరించేంతగా మిమ్మల్ని మీరు పైకెత్తుకుంటారు.
మీనరాశి రొమాన్స్.
ఈరోజు మీరు చేసినటువంటి సహాయాన్ని మెచ్చుకుంటూ మీ ఆప్తులైన వీరి దగ్గర నుండి ఒక అనుకోని బహుమతిని అందుకుంటారు. అతని యొక్క విశాల హృదయానికి, ఆలోచన సరళికి మీరు ఆశ్చర్యంలో మునిగిపోతారు. వారి అభిమానంలో ఉండే వెచ్చదనాన్ని అనుభవించండి. అలాగే తిరిగి అటువంటి దానిని వారికి కూడా ఇవ్వండి. ఈరోజు మీ బాంధవ్యంలో కృషి చేస్తున్నట్లయితే మీ గురించి మీ ఆప్తులు ఎంత శ్రద్ధ తీసుకుంటున్నారో అన్న విషయం తెలుసుకుంటారు. ఎంజాయ్ చేయండి.
మీనరాశి కెరియర్.
ఈరోజు మీ పరిశ్రమ మీరు ఉండగలిగే దానికంటే వేగంగా మారిపోతున్నట్లు మీరు గమనిస్తారు. మీరు పనిచేసే రంగంలో సంభవించిన మార్పులను గురించి తెలుసుకోవడానికి కొంచెం టైం తీసుకోండి. ఎందుకంటే మీరు పాతబడిపోయి నిరర్ధకంగా తయారైపోకుండా. మీరు ఉద్యోగంలో సుఖంగా ఉండడం అన్నది ఒక విషయం, కానీ బద్ధకస్తులుగా మారిపోవడం వల్ల మీ ఉద్యోగ భద్రత లోపించడం ఖాయం.
మీనరాశి ఫైనాన్స్.
ఖర్చులు అధికం, రాబడి అనుకున్న దానికంటే కనిష్టంలాగా ఉంటుంది మీ పరిస్థితి. చివరకు ఖర్చులు మీ రాబడిని మించిపోవచ్చు. మీరు ఏమైనా సరే ఖర్చులను అదుపులో ఉంచుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మీరు చాలా తీవ్రమైన ఇబ్బందుల్లో పడిపోతారు తొందరలోనే. మీ ఖర్చును బడ్జెట్ ప్రకారం దానికి లోబడి మాత్రమే చేస్తూ ఉండండి. మీరు ఖర్చు ఆశించిన మార్జిన్ కంటే మించిపోకుండా ఉంటుంది కాబట్టి.
మీనరాశి హెల్త్.
గత కొద్ది కాలంగా మీరు బిజీగా ఉంటూ రోజులను గడిపి ఉండి ఉండవచ్చు. అయితే ఈ రోజు మీరు కాస్త నడుము వెనక్కి వాల్చి రిలాక్స్ అవ్వాల్సిన రోజు ఇది. చిన్న చిన్న పనులను గుంపులో ఉండి చేసినందుకు పరుగులెత్తకండి అనవసరంగా. లేకపోతే ఈ హడావుడి వల్ల మీరు మళ్ళీ అనారోగ్యం పాలవ్వచ్చు. లేవండి, ఒక సినిమా చూడటానికి తీరుబడిగా మీ శరీరానికి కావలసినంత విరామాన్ని, విశ్రాంతిని ఇవ్వండి.